హమీతో మాకే బాలో భాష అంటే ఏంటయ్యా ఐ లవ్ యూ నువ్వేంటి ఇక్కడ ఇట్లా అమ్మా నన్ను లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే వాళ్ళ బయటికి చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు చూస్తే తొందరగా వెళ్ళిపోతావు కదా అంటే వెళ్ళిపోమని కాదు నాన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే ఉండమని కాదు టెన్షన్ గా ఉంది ఇది మాట్లాడాల అర్థం కావట్లేదు ఎందుకు చా త్వరగా చెప్పు తవాయి స్నేహియామి సంస్కృట్ మొయి తుమాగ్ బాల్ పావు ఆసమిస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగెల్ మోగాచో కాంకనీ మా తో ప్యార్ కేండు అహియాన్ సింధీ ఏయినా నంగవ నుంగ్సి మణిపూరి హూ తునే ప్రేమ్ కరోచు గుజరాతి మే తనే ప్యార్ కరు రాజస్థానీ ము తుమాకో బాలా పాయే ఒరియా మే తన్న ప్యార్ కర్దా పంజాబీ మే తులా హోపస్ ప్రేమ్ కరో తో మరాఠీ జ్ఞాన ఇను స్నేహికును మలయాళం

కలుపుతాయి పరిణిత మూవెంట్ లోపల ఆ మా అబ్బాయి పరిణిత ఏది మా పరిణిత ఏదిరా మా అబ్బాయి పరిణిత అక్కడ ఏదిరా మా అబ్బాయి తగ్గిత అయితే గొడవ పడదోనొచ్చా పిల్ల ఎక్కడైతే లోపలికి తోలుపేసుకున్నది అరగంట నుంచి గొడతారా బయటకి రాట్లేదు రామన్నా పిల్ల దాని బయటికి ఏం మాట్లాడుతున్నావు నిన్ను ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లో కళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదు నువ్వు చెయ్యతే నేను ఎత్తుతా ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ నీతో ఏంట్రా పోలీస్ పోలీసులకు చెప్తే నీ తాట చేస్తారు ఆ టైంలో పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచన చేసానికి పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ ఒప్పించి ఇంటికి తీసుకొస్తారు కానీ వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలే నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది అంటే నేను నిన్నేం చేయలేను అనుకుంటున్నావా గవర్నమెంట్ నేను ఒకటో ఒకటోదారి జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తలుచుకున్నాను అనుకో ఏవన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మధ్య పెద్ద రాయి ఇసురుతా అవసరమా నీకు అసలు నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజీ కోసం గడవ చేసావు నేను మీ ఇంటి కోసం గడవ చేశాను ఎక్కడతో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలు పెళ్లి కావాల్సిన కూతురుంది దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ అన్ని మాటలు ఎలా వచ్చాయి ఓకే అదేంటి నువ్వు చేయలేకపోయినా ఎవరు రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు అయ్యో బాబోయ్ చంపేశావే సరే అసలు ఎందుకు లవ్ చేసావే నువ్వు అసలు నువ్వెందుకు నన్ను లవ్ చేసావు పోయి ఖాళీగా ఉన్నాను పొద్దున లేచాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఫిగర్ ఈ కత్తిగాడికి పడిందని పెట్టగోడ మీద కూర్చున్న కుర్రాలు కథల కథలగా చెప్పుకుంటే ఉంటాదే అంటే అంతగా ఇంకేం కావాలే మాటి మాటికి అలా తిరిగి చూడకే లేపి లే పెళ్ కూతురు బండి అప్పు సరే ఏమైంది నాకు నా డైరీ కావాలి డైరీ నువ్వు ఉండగా డైరీ అవసరం లేదమ్ ఇంకా నాకు అనిపిస్తుంది

ఇంకా కాలేజ్లో సీనియర్స్కి కాఫీ షాప్ అడిగి లైట్గా తెలుసు ఇంక మీ కాలేజీలో స్పేపర్స్కి వాచ్మెన్కి డౌట్ ఉందనుకుంటాను ఏం మాట్లాడుతున్నాను ఒకటి అసలు నుంచి మీ నాన్నకు నా డౌట్ ఉంది కదా మరి నా పేరు బయటకు వస్తుందేమో అని అంటే రేపు నీకు పెళ్ళి అస్తో లేదో సూసైడ్ చేసుకుందాం అనుకో మన విషయం బయటకు వస్తుందా రాదా అని పోదే ప్రేమించుకుందామని నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒకటే కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావు అయితే మీ ఇంటికి వచ్చి రమ్మంటే వస్తావా చచ్చిన రాను నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం ఇలాంటిలో ఏది లేకపోయినా ఇంకొకటి నాకొద్దు సరే ఇదే విషయం హాలోకి మీ నాన్న చెప్తురా నేను ఇంకా మేటర్లోకి రాలే నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికే వచ్చా బయటికి పో నీకు మేటర్ సరిగ్ అనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడటానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నేలంటే నీ ఇంటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా వచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మన మేటర్లోకి రా మేటర్ తేలేదాకా ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి స్వామి నేను నీ కూతురు అది మాట్లాడడానికి గారు అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మా గారు ఏరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్ధని దానికి ఒక బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మామా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో నాకు అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతుంది పాయింట్ నెంబర్ వన్ ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో అవడుండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం నేను పెళ్లి చేస్తామని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటే కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కదా నేను నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను గౌరవం గురించి ఇంట్లో అరికొని కోడి మాంసం నుంచి వెళ్ళేసరికి మా నాన్న ఉంచుతాడే అని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ నీ ప్రాబ్లం ఏంటి అంటావేంటి